అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. తన విశాలమైన కన్నులతో తనను దర్శించే వారి పాపాల్ని పటాపంచలు చేస్తోంది కాశీ విశాలాక్షమ్మ. అమ్మ గురించి ఆసక్తికర విషయాలతో పాటుగా కాశీ విశాలాక్షమ్మ ఆలయాన్ని చూపిస్తాను రండి. అమ్మ సతీదేవి శరీర భాగాలు పడ్డ ప్రదేశాలే అష్టాదశ శక్తిపీఠాలుగా పూజలు అందుకుంటున్నాయి. కాశీలో విశ్వనాథుని శక్తిగా మాత్రమే కాదు, సతీదేవి చెవి పోగులు అంటే కుండలాలు పడ్డ ప్రదేశం ఇది. అమ్మ ఇక్కడ విశాలాక్షమ్మ. అమ్మవారు రెండు రూపాల్లో ఉంటారు. ముందర మనకు కనిపించేది ప్రతిష్ఠిత రూపం. కాస్త పక్కకు వెళ్లి వెనకాల గమనిస్తే స్వయంభూ రూపం కూడా అక్కడే గమనించవచ్చు. ఈసారి Kasi వెళితే మాత్రం స్వయంభు విశాలాక్షిని మన చేతులతో తాకి అభిషేకం చేసుకునే అవకాశాన్ని వదులుకోకండి. సంప్రదాయ దుస్తుల్లో ఒక గోత్రానికి ఇద్దరిని మాత్రమే అవకాశం కల్పిస్తారు. పర్వదినాలు, వీకెండ్స్, విశేష పూజల సమయం కాకుండా ఒక రోజు ముందర Kasi చేరుకుని ఉంటే మాత్రం గేట్ నెంబర్ 1 లేదా 4 నుంచి తెలుగు లేదా ఇంగ్లీష్ బోర్డ్స్లో ఉన్నటువంటి డైరెక్షన్స్ ద్వారా మనం టెంపుల్కి ఈజీగా చేరుకోవచ్చు. అక్కడ పండితులను అడగండి అభిషేకం వివరాల గురించి. 2 శారీస్ వారు చెప్పినటువంటి అమౌంట్తో చెప్పిన టైమింగ్ అక్కడ ఉంటే సరిపోతుంది. అది కూడా ఖచ్చితంగా చెప్పలేమండి, మన అదృష్టం అంతే. అభిషేకం కాకుండా అమ్మవారికి నిత్యం శ్రీచక్రార్చన, కుంకుమార్చన కూడా జరుగుతూ ఉంటాయి. కాసేపు ప్రశాంతంగా ఆలయాన్ని చూసి దర్శించి అక్కడ కూర్చొని వీలైతే ఖడ్గమాల పారాయణ చేస్తే గనక అంతా శుభమే జరుగుతుంది. ఉదయం 4 నుంచి రాత్రి 11 వరకు టెంపుల్ ఓపెన్లోనే ఉంటుందండి. ఈసారి వెళితే మాత్రం కాశీ విశాలాక్షమ్మను చూసి తరించడం మాత్రం మర్చిపోవద్దు. జై Kasi, దివ్యకాశీ, భవ్యకాశీ.